రెండు వేల పదహారు సంవత్సరం నుంచి భారతీయ జనతా పార్టీ సభ్యత్వం ఉన్న ఆయన క్రియాశీలక రాజకీయాల్లోకి అంతంత మాత్రంగా వచ్చేవారు. తన వ్యాపారం ఏదో తను చూసుకుంటూ, రాజకీయాలకు దూరంగా ఉంటూ పార్టీ కార్యకలాపాల్లో పాల్గొనేవారు. కానీ నేటి పరిస్థితులను బట్టి ఆయనకున్న రాజకీయ పరిచయాలు, కూటమిలో ఉన్న నేతలందరితో కలివిడిగా ఉండే విధానంతో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చినట్లుగా అనిపిస్తుంది. ఆయనే ప్రముఖ వ్యాపారవేత్త, బీజేపీ నేత అమరా వెంకట సుబ్బారావు. ఈయన రాకతో బీజేపీ కార్యకర్తల్లో నూతన ఉత్తేజం వచ్చింది. ఆయన మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షిస్తూ ముందుకు సాగుతున్నారు.
కలిసి వాళ్ళకై వాళ్ళు స్వాతంత్రాన్ని ప్రకటించుకున్నారు. అప్పటి నుంచి ఒక భావన ప్రజలలో ఒక ఉద్వేగపూరితమైన ఈ కార్యాచరణ జరిగింది. కాబట్టి ఆ డేటునే మనం ఈరోజు జనవరి ఇరవై ఆరున నిర్మించాలి పంతొమ్మిది వందల యాభైలోని దాన్ని అమలు చేయడం జరిగింది. దానికి ముందుగా ఆనాటి ఝాన్సీ లక్ష్మీబాయి దగ్గర నుంచి, సర్దార్ వల్లభాయ్ పటేల్ దగ్గర నుంచి, నేతాజీ సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ లాంటి మహామేధావుల త్యాగ ఫలితాల కారణంగా ఏర్పడిన ఈ భారతదేశాన్ని ఈరోజు మనం చూస్తున్నాం. మన ప్ర ప్రియతమ ప్రధానమంత్రి గారు జాతీయ రహదారుల నిర్మాణమే కాదు, సౌర పలక సౌరశక్తికి సంబంధించిన పథకాలు కానీ, వితంతుల పథకాలు కానీ ఎన్నో పథకాలతో భారతదేశాన్ని ముందుకు నడిపిస్తూ ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని అగ్రపథంగా నడిపిస్తున్న సందర్భంగా ఈరోజు వారికి ఒక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్.